Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన కేఎం నర్సరీని యానాం మున్సిపల్ కమిషనర్ బుద్ధి అఖిల్ ప్రారంభించారు. Yanam retired agriculture joint director Kamisetti Venugopal ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నర్సరీని అఖిల్ ఆసక్తిగా తిలకించారు. యానం పరిసర ప్రాంత ప్రజలకు వివిధ రకాల మొక్కలు, కాయగూరలు, విత్తనాలను తక్కువ ధరలకే అందించే ఉద్దేశంతో ఈ నర్సరీని ఏర్పాటు చేయడం జరిగిందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వేణుగోపాల్ కోరారు. ఈ సందర్భంగా పలు రకాల మొక్కలను అతిథులకు వేణుగోపాల్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Kakinada మాజీ market committee chairman Ungarala Venkateswararao, Ipolavaram Pullepu trust అధినేత పుల్లెపు వెంకటేశ్వరరావు, లచ్చిపాలెం సొసైటీ అధ్యక్షుడు Mopuri Venkatreddy Naidu, Nandikolla Prabhakar, JIPMER C M O Anand, retired dairy అధికారి పోతుల సుధాకర్, ఈలప్రోలు విష్ణువర్ధన్ రావు గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు బాధపడుతున్నారు పంపించిన వాళ్ళు. అయ్యో మీరు తిరిగి వెళ్ళిపోండి, మాకు కావాలంటున్నారు. ఎవరు పంపించారు? మేము అలా చేయాలి. ఇప్పుడు బాధపడుతున్నారు పంపించిన వాళ్ళు. అయ్యో మీరు తిరిగి వెళ్ళిపోండి, మాకు కావాలంటున్నారు. ఎవరు పంపించారు? మేము అలా చేయాలి. నాకు గౌరవం ఇస్తారు. నువ్వు కోటి రూపాయలు మొక్కలు కొంటే ఎంత విలువ, లక్ష రూపాయలు సీడ్కి అంత విలువ. లక్ష రూపాయల సీడ్స్ తోటి నేను నలభై లక్షల రూపాయలు విలువైన మొక్కలు తయారు చేస్తాను. మా బడ్జెట్ చాలా తక్కువ. ఇక్కడ ఫస్ట్ నా ఒక లక్ష రూపాయలతో మొదలుపెట్టాం. అప్పుడు ఏఎస్పిఎస్ రవిప్రకాష్ ఇక్కడ ఆర్ఈఓ, ఇప్పుడు కా కారైకాల్ కలెక్టర్. ఫస్ట్ నేను హుస్సేన్ గారు ఇక్కడ స్టార్ట్ చేస్తాం ఒక లక్ష రూపాయలతో. ఇప్పుడు పది పది ఇరవై ఐదు లక్షల వరకు అయింది. నేను చేసినంత ఎఫెక్టివ్గా ఎవరు చేయలేకపోతున్నారు. ఎందుకంటే చామంతి పెంచడం ఎవరికి తెలియదు. ఇప్పుడు ఒక వెయ్యి చామంతి కటింగ్ బుక్ చేశాను. చామంతి కటింగ్ ఆరు రూపాయలే, చామంతి మొక్క నూట యాభై రూపాయలకి అమ్ముతున్నారు ఇక్కడ. కానీ కటింగ్ నుంచి రెండు కటింగ్స్ అంటే పన్నెండు రూపాయలు, ట్రాన్స్పోర్ట్కి రెండు పద్నాలుగు రూపాయలు, రెండు నెలలు పెంచితే ముప్పై రూపాయలు, యాభై రూపాయలకి నేను నేను ఇవ్వగలను. మీరు ఎవరూ వంద రూపాయలు తక్కువలో ఇవ్వలేరు చామంతి, నేను ఇవ్వగలను. ఆ అనుభవం నేను ఇప్పుడు రిటైర్ అయిపోయినా గవర్నమెంట్కి సేవ చేస్తాం, ఇండివిజువల్గా సేవ చేసి సబ్సిడీలో గవర్నమెంట్ ఎంత ఇస్తుందో అంతకన్నా తక్కువగా నేను ప్రజలకు అందుబాటులోకి తేవాలి. ఫ్లోరికల్చర్ ఫ్లవర్ సీడ్లింగ్స్ నేను హార్టికల్చర్ యూనివర్సిటీకి వెళ్ళాను హైదరాబాద్లో. వంద రూపాయలు కిట్, ఫ్లా ఫ్లోరికల్చర్ కిట్ ఉందండి. అదే ప్రైవేట్లో అయితే ఒక రకం యాభై రూపాయలు ఉంటుంది బంతి విత్తనాలు. ఇక్కడ బంతి రెండు రకాల బంతి, సీమ బంతి మూడు రకాలు, క్యాలెండ్యులా అన్నీ కలిపి వంద రూపాయలకి ఒక కిట్ ఇచ్చారనమాట. అది ఇప్పుడే నేను వారికి ఇచ్చాను.
ఓకే.
వైబిలిటీ అది చెక్ చేయమని చెప్పి చెప్పాను. వైబిలిటీ చెక్ చేసిన తర్వాత మిగతా వాళ్ళకి కూడా ఇస్తాను అనమాట. అలాగే వెజిటబుల్ మెనూ కిట్స్ ఆరో కృషి అని చెప్పి ఒక పాండిచేరిలో ఒక సంస్థ ఉంది. దానికి ప్రిన్సిపాల్ నాతో చేసిన ఒక ఆయన ఒక బరోడా బ్యాంక్ వంద సంవత్సరాలు అయిందని చెప్పేసి పదివేలు డొనేట్ చేశారు మా అసోసియేషన్కి. పదివేలకి వంద కిట్లు వచ్చినాయి. దాంట్లో యానానికి ఇరవై కిట్లు ఇవ్వమని అడిగాను నేను, ఎగ్జిక్యూటివ్ మెంబర్ అనమాట, రిటైర్డ్ అగ్రికల్చర్ టెక్నాలజీ అసోసియేషన్లో. ఇరవై ఇరవై ఇస్తానంటే చాలు మాకు, నేను పాండిచేరి వెళ్ళి రావడానికి అయిన టీ టీఏ ఖర్చులు నేను డొనేట్ చేస్తాను, యాభై ఉండంటే యాభై ఇచ్చారు. మా అమ్మగారు మేము ఒక సంస్థ స్థాపించాం, యానం అగ్రి హార్టికల్చర్ సొసైటీ. అంటే యానానికి సంబంధించింది కాదు, పాండిచేరి అంతటికి సంబంధించింది ప్రస్తుతం. కానీ సౌత్ ఇండియా అండ్ ఢిల్లీకి సంబంధించింది. ఢిల్లీ వెళ్ళి రిజిస్టర్ చేస్తే మొత్తం సౌత్ ఇండియా అంతా చేయొచ్చు. ఢిల్లీ వెళ్ళేంత సమయం లేదు కాబట్టి నేను పాండిచేరి వెళ్ళి రిజిస్టర్ చేయించాను. దాంట్లో మా అమ్మగారు ప్యాటర్న్, ఆవిడకి పొలాలన్నీ ఆంధ్రాలో ఉన్నాయి కాబట్టి ఏ బెనిఫిట్ అయినా ట్వంటీ పర్సెంట్ ఆంధ్ర వాళ్ళకి ఇవ్వండి, ఎయిటీ పర్సెంట్ యానం వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. అందుకనే ఇప్పుడు యానం గవర్నమెంట్ అనఫిషియల్గా యానం పేర్లు రాయించి ఆంధ్ర వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే ఏముంది పాకిస్తాన్ మా ఊరుగారు అనేవారు, ఏముంది కొబ్బరి మొక్క ఆంధ్రాలో పోద్ది ఏంటి, యానంలో పోద్ది ఏంటి, ఇక్కడ అక్కడ పొలాలు ఉంటాయి, పాకిస్తాన్లో ఏం పాతట్లేదు కదా అనేవారు. కానీ ఇప్పుడు నేను అఫీషియల్గా, అఫీషియల్ కాదు కాబట్టి, నేను మా ప్యాటర్న్ మా అమ్మగారే కాబట్టి నేను ఆవిడ ఓపెన్గా చెప్పింది ట్వంటీ పర్సెంట్ ఆంధ్రాకి ఇవ్వండి. ఊరు బాబుని కాగేస్తున్నాను, ఆంధ్ర ఎమ్మెల్యేని కాగేస్తున్నాను. ఈవేళ ఆంధ్రాలో ఉన్నాం కానీ మేము యాక్టివిటీ అంతా యానం యానం అగ్రి హార్టి సొసైటీ ద్వారా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాం.
అవును.
గత నెలలో ఒక యాభై మంది మహిళలకి రెండు రోజుల పాటు శిక్షణ ఇచ్చాం డ్రై ఫ్లవర్స్ టెక్నాలజీ మీద. దానికి ప్రొఫెసర్స్ హార్టికల్చర్ యూనివర్సిటీ తాడేపల్లిగూడెం నుంచి వచ్చారండి. నెక్స్ట్ జిప్మెర్లో నూట నలభై మంది డాక్టర్స్ అండ్ స్టాఫ్ ఉన్నారు. సెప్టెంబర్ మూడున మీరు ట్రైనింగ్ ఇవ్వండి అని నన్ను కోరారు నిన్న. దానికి మేము ఒప్పుకున్నాం, సెప్టెంబర్ మూడున ఇస్తాం. ప్రతి నెల ఒక ట్రైనింగ్ కార్యక్రమం అండి. మామూలుగా ట్రైనింగ్ కార్యక్రమాలు బెంగళూరులో జరుగుతాయి, ఐఐహెచ్ఆర్ ఉంది. ఐదు వేలు కట్టించుకుంటాను కానీ మీకు ట్రైనింగ్ దొరకదు. నేను ఇక్కడ యాభై రూపాయలు కట్టితే చాలు, స్టూడెంట్స్ ఫ్రీ. మహిళలు అంటే ఉద్యోగం ఉన్నవాళ్ళు, సంపాదన ఉన్నవాళ్ళు యాభై రూపాయలు కట్టండి. ఆ యాభై రూపాయలు ఎందుకు, మీ టీ ఖర్చులు కూడా రావు. యాక్చువల్గా నేను ఇచ్చే ట్రైనింగ్ వర్త్ నాలుగు వేలు ఐదు వేలు, కానీ యాభై రూపాయలు కట్టమంటే కొంతమంది డబ్బులే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
సరే అండి.
గతంలో కూడా ఇక్కడ ఫ్లవర్ షోస్ జరిగినప్పుడు
ఆపండి.
గురువు గారు చెప్పండి. సింపుల్గా అండ్ షార్ట్ కట్ అండి.
నాకు కూడా చిన్నది.
ఈరోజు మన Andhra Pradesh కి సువర్ణావకాశం. మన యానంలో రీజనల్ జాయింట్ డైరెక్టర్గా అగ్రికల్చర్ పనిచేసిన మన కామిశెట్టి వేణుగోపాలరావు గారి ఈ నర్సరీ ప్రారంభం చేశారు. చాలా సంతోషం. ఈ నర్సరీలో ఎన్నో రకాల పుష్పాలు, విత్తనాలు ఇటువంటి అన్నీ కూడా దొరుకుతాయి. ఇవన్నీ ఏంటంటే ఇంతవరకు మన యానంలో లేదు. మనకు యానంలో సరిహద్దే కనుక అందరు రైతులు కూడా వచ్చి కొనుక్కుని దీన్ని సద్వినియోగం చేసుకుని ఒక ఫలపుష్ప ప్రదర్శనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర దొరుకుతాయి. ఎక్కడో మనం కడియం వెళ్ళి ఇవన్నీ వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ విధంగా ఈయన సరఫరా చేస్తారు. మంచి అంటే ఇది ఏంటంటే మన కనకాల ఏం పేరు
తాతయ్య గారు,
కనక
కనకాల తాతయ్య గారు, మా మిస్సెస్ తాతయ్య గారు, ఆయన ఫ్రీడమ్ ఫైటర్ అండి.
ఫ్రీ ఫ్రీడమ్ ఫైటర్
అలాగే మా తాతయ్య గారు కూడా కామశెట్టి వేణుగోపాలరావు గారు, ఆయన అది ఆగస్టు పదహారో తేదీన.
సావిత్రమ్మ గారు, పెద్దమ్మ గారు, ఆవిడ పేరున పెట్టారు.
మా పెద్దమ్మ గారు.
చాలా సంతోషం. ఈ ఆవిడ పేరునే ఇప్పుడు కూడా బాగుండాలని.
కేఎం అంటే కనకాల మహాలక్ష్మి అని ఒకటి వస్తుందండి. ఈ సైట్ ఆవిడదే. మా అత్తయ్య గారికి ఇచ్చింది, మా అత్తయ్య గారు మా మిస్సెస్కి ఇచ్చారు. కానీ మా అమ్మగారి పేరు కూడా కా కామశెట్టి మహాలక్ష్మి.